Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అలాగే మన గోల్డ్ రేట్ అయితే డే బై డే చాలా వరకు ఇంక్రీజ్ అవుతూనే ఉంది. సమ్ టైమ్స్ అయితే కొంచెం డిక్రీజ్ అవుతూ ఉందండి. కానీ ఎంత ఇంక్రీజ్ అయినా పర్చేస్ మాత్రం చేసేవారి సంఖ్య మాత్రం అస్సలు తగ్గట్లేదండి. సో గోల్డ్ రేట్కి అంత డిమాండ్ ఉంది ఇప్పుడు. గోల్డ్కి అయితే ఎలాంటి ఫంక్షన్స్ కానీ ఎలాంటి మ్యారేజెస్ కానీ గోల్డ్ అయితే పర్చేస్ చేయడం కంపల్సరీ కదా. సో ఇవాళ నేను గోల్డ్ రేట్ ఎంత ఉందో ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇందుట్లో చూసుకున్నట్లయితే మనకు 22 క్యారెట్ గోల్డ్ ఉంటుంది అండ్ అలాగే 24 క్యారెట్ గోల్డ్ అయితే ఉంటుంది. సో 22 క్యారెట్ గోల్డ్ చూసుకున్నట్లయితే మనకు పర్ గ్రామ్ వచ్చేసి 6800 అయితే ఉందండి. అదే మనకు 24 క్యారెట్ గోల్డ్ అయితే 1 గ్రామ్కి వచ్చేసి 7423 రూపీస్ అయితే ఉంది. సో ఈ 24 క్యారెట్ గోల్డ్ని 999 గోల్డ్ అని కూడా అంటారు. సో చూసారు కదా అండి, ఈ గోల్డ్ రేట్ అయితే మనకు డే బై డే ఇంక్రీజ్ అవుతుంది, సమ్ టైమ్స్ డిక్రీజ్ కూడా అవుతుంది. సో మీరైతే పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా అయితే ప్రైస్ ఏ రోజు అయితే తక్కువ ఉందో చూసి పర్చేస్ అయితే చేసుకోండి. సో మ్యాక్సిమం ఇప్పట్లో చూసుకున్నట్లయితే రేట్స్ కూడా కొంచెం కొంచెం డిక్రీజ్ అయితే అవుతూనే ఉన్నాయి. ఇంకా కొంచెం డిక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో నాకు తెలిసినంత వరకు గోల్డ్ రేట్స్ చాలా వరకు డిక్రీజ్ అవుతూ ఉంటాయి. డెఫినెట్గా నేనైతే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటానండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So finally thank you for watching and please do like and subscribe to my channel. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? బాయ్ అండి. Once again thank you and please do like and